అమ్మో అమ్మాయినా పార్ట్ 71, రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక్క లైక్ చేయండి. హరిబాబు వాకర్తో చిన్నగా నడుస్తున్నాడు. రేవంత్ తండ్రిని పట్టుకొని నడిపిస్తున్నాడు. హరిబాబుకి బాగా గాయాలు అవ్వడంతో ఇంటి బాధ్యతలు తను తీసుకొని రేవంత్ అన్నీ పట్టించుకుంటున్నాడు. డబ్బు సహాయం అందినప్పటికీ కావలసినవన్నీ విషయాలు కూడా రేవంత్ చూసుకోవడం హరిబాబు గమనిస్తూనే ఉన్నాడు. కొడుకులో వచ్చిన మార్పుకి సంతోషపడుతున్నాడు. నాన్నగారు కరెక్ట్గా అడుగులు వేయండి, డాక్టర్ గారు చెప్పినట్లుగా మీరు ధైర్యంగా అడుగులు వేయండి. మీరు అడుగులు వేసేస్తే ఇక ఇబ్బంది ఏమీ లేదు. చాలా రోజులైపోవడంతో మీకు అలా ఉంటుందంట నొప్పిగా, కొద్దిగా తట్టుకొని నడవాలి మరి అని చెబుతూ మధ్య మధ్యలో జెల్లాంటిది రాసి వేడి నీళ్లు కాపడం పెట్టి తర్వాత చిన్నగా నడిపిస్తున్నాడు. అలా 3 పూటలా చేయిస్తున్నాడు బాధ్యతగా. రేవంత్ తన కాలేజ్కి వెళ్ళి వస్తున్నాడు. అలాగే తండ్రికి సేవలు చేస్తున్నాడు. ఇంట్లో కావలసిన వస్తువులు విషయాలన్నీ కూడా చక్కగా చూసుకుంటున్నాడు. అయినా నువ్వు రాత్రుల్లో ఎక్కడికి వెళ్తున్నావురా అన్నాడు హరిబాబు అనుమానంగా. రేవంత్ తండ్రితో మాట్లాడుతూ, ఏమీ లేదు నాన్న, ఎక్కడికి వెళ్తాను, సినిమాకి వెళ్తాను అని అంటున్న రేవంత్ మాటలకు, రోజు సినిమాకి వెళ్తున్నావా, ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు హరిబాబు. మీరు నడవండి నాన్నగారు, అడుగులు వేయకుండా ఎంతసేపు నిలబడతారు ఒక్క కాలి మీద అంటూ ఉన్న రేవంత్ని చూసి, తెలివిగా మాట్లాడుతున్నానని అనుకోకు, ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. ఈ వయసులో అనవసరమైన వాళ్ళతో స్నేహాలు ఉండకూడదు. నేను నిన్ను గొప్పగా చదివించుకోవాలనుకున్న ఆశతో చదివిస్తున్నాను. నాలాగా నువ్వు కూడా ఒకరి కింద పని చేయాలి అనుకోవడం లేదు. చక్కగా మంచి ఉద్యోగం సంపాదించి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడం నేను చూడాలి. కానీ ఇంతలో నాకిలా అయిపోయింది. ఆ విషయాలన్నీ కూడా నువ్వు భరిస్తూ చక్కగా అన్నీ పట్టించుకుంటున్నావు. కానీ వేరే విషయాలు ఏమీ నాకు తెలియడం లేదు అని కొడుకు వైపు చూసి గట్టిగా అడిగాడు. లక్ష్మి మాట్లాడుతూ, ఏమిటయ్యా అంత ఇబ్బంది పడుతున్నావు, ఇబ్బందిగా అడుగుతున్నావు? వాడు మీకు చెప్పొద్దన్నాడు, బాధపడతాడని చెప్పలేదు, అంతేగాని మరేమీ చేయడం లేదు. అదుగో ఎదురుగా కనిపిస్తున్న ఆ అపార్ట్మెంట్ ఉంది కదా, వాచ్మెన్గా వెళ్తున్నాడు. ఒక పక్క కట్టిస్తున్నారు కదా, మెటీరియల్ అన్నీ కూడా ఉంటున్నాయి అని రాత్రిళ్ళు మన వాడిని కాపలా పడుకోమంటున్నారు. అక్కడుంటున్నాడు. మన రేవంత్లో మంచి మార్పు వచ్చిందండి, అనుమానించాల్సిన అవసరమే లేదు. వాడిలో అల్లరి చిల్లర వేషాలు అన్నీ కూడా పోయాయి. మీకు ఈ విధంగా అయినప్పటి నుండి వాడు అన్ని విషయాలు జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. డబ్బులు ఆ అమ్మ వాళ్ళు పంపించినప్పటికీ ప్రతి బాధ్యతను మీరు చేయడం లేదు అన్న బాధ లేకుండా అన్నీ సరిదిద్దుతున్నాడు అని లక్ష్మి కొడుకుని చూసి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంది. హరిబాబుకు చాలా బాధ కలిగింది. చక్కగా గారాబంగా పెంచుకున్నారు కొడుకుని.
ఈ విధంగా అన్ని పనులు చేయించాల్సి వస్తుందన్నట్లు బాధపడుతున్న తండ్రి వైపు చూసి, నాన్న నువ్వు పడ్డ కష్టంతో పోల్చుకుంటే నేనెంత కష్టపడ్డాను, నువ్వు పడే ప్రతి కష్టం విలువ నాకిప్పుడు తెలిసొచ్చింది, ప్రతి పైసా విలువ కూడా నాకు అర్థమవుతుంది. అందువల్ల నాకు ఉద్యోగం వచ్చి నేను డబ్బులు సంపాదిస్తే ఇప్పుడు మనకు డబ్బులు పంపిస్తున్న ఆంటీ గారి సహాయాన్ని నేను ఊరికే తీసుకోను, అన్నీ కూడా వాళ్ళకి కట్టేస్తాను. అప్పుడే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నువ్వు కూడా అప్పుడే నన్ను పొగుడు నాన్న అని చెప్పాడు రేవంత్. ఎంత చక్కగా మారిపోయాడు, ప్రతి విషయాన్ని కూడా చక్కగా చెప్పగలుగుతున్నాడు. హరిబాబుకు గర్వంగా అనిపించింది. కొడుకుని చూసి మనసు పొంగిపోయింది హరిబాబుకి. ఆ విధంగా సహాయం ఎవరు చేస్తున్నారు, ఎందుకంత ఆనందంగా ఉంటున్నాడు అని వాళ్ళతో పనిచేసే గిరి, నాగేష్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఆ హరిబాబు వాళ్లకు శంకర్రావు భార్య సహాయం చేస్తుందంట, అందుకే ఆ విషయం శంకర్రావు దగ్గర నేనే అన్నాను అని చెబుతున్న గిరి మాటలకు, ఎందుకురా అంత మాట చెప్పావు, అటు ఇటు వాళ్ళు ఒకటే అవుతారు, తర్వాత నీ పని ఖాళీ, అసలే కోపం ఎక్కువ ఆయనకు, మనకు పని కూడా ఉండదు అందరికీ అని చెప్పాడు నాగేష్ మాట్లాడుతూ. నాకు తెలిసిన బండివాడు ఒకడున్నాడు, ప్రస్తుతం వాడు ఉన్న ప్రాంతంలో, వాడికి చెప్తాను హరిబాబు వాళ్ళకి మళ్ళీ మంచానికి అంకితమయ్యే కటాక్షం జరగాలని, వాడి కాళ్ళు చేతులు పని చేయకూడదు, ఉచితంగా వాడికి అంతా ఇస్తున్నారు కదా, మళ్ళీ ఈసారి ఏమైనా జరిగితే ఎవడు కనపడతాడు, ఎవరిస్తాడో డబ్బులు చూద్దాం అంటున్న గిరి మాటలకు, మనకెందుకు వాడి బాధ వాడిది అని చెబుతున్న నగేష్ మాటలకు, అదేం కాదు, వాడికి మనకు పడదు, కులం వాళ్ళని మనల్ని వదిలేసి వాడెవడినే నెత్తి మీద పెట్టుకుంటున్నాడు, వాణ్ణి తప్పించాలి అనుకుని ఇంత పని చేస్తే చివరకు మరింత దగ్గరవుతున్నారే అంటూ గిరి కోపంతో మాట్లాడుతున్నాడు. తాగే మందు వల్ల కూడా కొంత నిషా ఎక్కుతూ విచక్షణ మర్చిపోతూ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆ సమయంలో ఫోన్ చేస్తా ఉండు అంటూ, ఒరే సత్తి ఎక్కడున్నావురా నువ్వు అని అడిగితే ఉన్న ప్లేస్ చెప్పాడు. కరెక్ట్గా అక్కడే, నేను నీకు చెప్పాను కదా హరిబాబు కూడా అదే ఊర్లో ఉంటున్నాడు, రాష్ట్రం కాని రాష్ట్రంలో చేర్చారు వాడిని అని అంటున్న గిరి మాటలకు, ఇక్కడున్నాడని నేనే కదా అన్నా చెప్పాను, అన్ని విషయాలు తెలియజేస్తున్నాగా, మళ్ళీ ఏమిటిదన్నాడు సత్యబాబు. సత్తు ఒక్క సహాయం చేయరా, వాడికి ఎలాగోలా మళ్ళీ కాళ్ళు చేతులు విరిగేలా చిన్న డాష్ ఇవ్వరాదు, ప్రాణం పోకూడదు కానీ కాళ్ళు చేతులు మాత్రం పని చేయకూడదు, మళ్ళీ పని జోలికి రాకూడదు వాడు అని చెప్తున్న గిరి మాటలకు, అది చాలా కష్టం, ఇప్పుడు వాడి కొడుకు చేతిలోకి వచ్చాడు, అన్ని పనులు వాడే చూసుకుంటున్నాడు, పైగా పనులు చేస్తూ తండ్రికి కూడా అన్ని సేవలు చేస్తున్నాడు.
ఆ వాడకట్ల వాళ్ళంతా కూడా ఆ కుటుంబాన్ని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళైనా నమ్మకంగా చూస్తూ చాలా విలువిస్తున్నారు అని చెప్పిన సత్తి మాటలకు అదేం కాదు, తెలివిగా నువ్వెలా చేస్తావో అలాగే చెయ్యి, అవకాశం కోసం చూడు, కుదిరితే మాత్రం ఆ విషయంలో వెనకడుగు వెయ్యకురా, నీకు సహాయం నేనిస్తాను, ఎంత కావాలో అంత అంటూ నిషా మాటలలో వాగ్దానాలు చేసేశాడు గిరి. శంకర్రావు రజనికి ఫోన్ చేశాడు. అమ్మ అక్కడికి వచ్చిందంటగా, ఫోన్ చేసి చెప్పలేదు ఎందుకు అన్నాడు శంకర్రావు. అన్నయ్య మీరు అక్కడికి వెళ్ళి ఉన్నారు, మీరు వచ్చాక విషయం తెలియజేద్దామని నేను ఊరుకున్నాను అని చెప్పింది రజని. వదిన ఎలా ఉంది, పిల్లలు ఎలా ఉన్నారు, అన్ని విషయాలు అడిగింది రజని. అంతా బాగానే ఉందమ్మా, అమ్మ వస్తానంటే చెప్పు, వచ్చి తీసుకొచ్చేస్తాను అన్నాడు శంకర్రావు. ఇంతకాలానికి అమ్మ వచ్చింది కదా అన్నయ్య, ఇక్కడ కూడా అన్ని విషయాలు చూస్తుంది, తర్వాత వస్తుందిలే, ఎలాగో వచ్చింది కదా అని రజని అడగడంతో సరేలే అన్నాడు శంకర్రావు. రజని కాంతమ్మతో అమ్మ అన్నయ్య వస్తావా అని అడుగుతున్నాడు అని అప్పుడే ఫోన్ లైన్లో ఉండే అడిగింది రజని. నేను ఇప్పుడు ఏమీ వెళ్ళను, కొద్ది రోజులు ఉంటాను అక్కడ. అసలు నేనంటే పట్టకుండా మొగుడు పెళ్ళాం ఇద్దరు కూడా వెళ్ళిపోతే ఎవరు చూస్తారు? ఆ పని మనిషిని కూడా మానేయమని చెప్పినట్టున్నారు. వేదవతి తిండికి అన్నిటికీ మొహం మాయాల్సి వచ్చింది అని చెప్పి తిడుతూ ఉన్న తల్లి మాటలకు శంకర్రావు సరే రజని ఉంటా అని పెట్టేశాడు. అలేఖ్య తల్లి దగ్గర కూర్చుని ఉంది. శంకర్రావు కిందకు దిగాడు. ఏంటండి అత్తయ్య గారు వస్తానని చెప్పారా, వెళ్తున్నారా, అమ్మాయిని కూడా తీసుకువెళ్తారా అని అడిగింది విజయ. అసలు అక్కడ తను రావాలని ఇష్టపడడం లేదు, కొద్ది రోజులు ఉంటుందంటలే, ఉండని విజయ, కొత్తగా వెళ్ళింది కదా, కొన్ని రోజులు ఉంటే తనకి బాగుంటుంది, గాలి మార్పిడి అన్నీ కూడా, అమ్మ సంతోషంగా ఉంటే అంతే చాలుగా అన్నాడు శంకర్రావు నవ్వుతూ. విషయం తెలుసుకున్న మాధవరావు గారు రామ్ని తీసుకొని వచ్చారు. విజయ వైపు చూస్తూ పలకరించారు. అత్తయ్య గారు ఎలా ఉన్నారు, అవని, శ్రీహరి, పిల్లలు అందరూ బాగున్నారా అని అడిగారు. అందరూ బాగానే ఉన్నారు బావగారు, అక్క కోసమని కొన్ని పంపించారు, అలాగే మీకంటూ కూడా కొన్ని పంపించారు, చేసి పిల్లల కోసం వేరే బాక్స్లో పెట్టి ఉంచారు, అన్నీ పేర్లు రాసిచ్చేశారు వాళ్ళే అంటూ నవ్వింది విజయ. ఎక్కడికి వెళ్ళేవి, వాటి మీద అందరికీ కూడా ఫలానా చోటు అని రాస్తున్నారుగా స్టిక్కర్స్ వేసి, అలాగే పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి చేరేవి అక్కడ పేరు, చిన్న మామయ్య ఇంటికి చేరేవి ఇక్కడ పేరు, అలా రాసి పంపండి అని లహరి చెప్పడంతో అలా చేశారని నవ్వింది విజయ. లహరి మాత్రం భలే తెలివైన అమ్మాయి అని శంకర్రావు మాధవరావు ఇద్దరూ ఒకేసారన్నారు.
రామ్ నవ్వుతూ, ఒకరి మాట ఒకరి కలిసిందంటే మన ఇంటికి చుట్టాలు వస్తారేమో అన్నాడు నవ్వుతూ. అందరూ నవ్వుకున్నారు. శంకర్రావుకి వాసు ఫోన్ చేశాడు. ఏమిటి వాసు ఈ సమయంలో ఫోన్ చేశావు అని అడుగుతున్న శంకర్రావు మాటకు వాసు మాట్లాడుతూ, సార్ గిరి నగేష్ ఇద్దరు కూడా కలిసి పక్కా ప్లాన్ సిద్ధం చేసుకున్నారు. అది నేను విన్నాను చాటుకుండా. అసలు హరిబాబుని అంతలా చావగొట్టింది కూడా వాళ్ళే. ప్రాణం పోతే మీ మీద కేసు అవ్వాలని కూడా చేశారు అని చెప్పాను కదా సార్ అన్నాడు వాసు. అక్కడ ఒక వెహికల్ డ్రైవర్తో హరిబాబుకి ఇప్పుడిప్పుడే అంతా బాగుంటుందని తెలుసుకొని మళ్ళీ యాక్సిడెంట్ చేయించి జీవితకాలం హరిబాబుని అలా కూర్చోబెట్టాలని ప్లాన్ రెడీ చేసుకున్నారు. మీకు చెప్పడం మంచిదని చెబుతున్నాను. రేపు రాత్రికి ఆ విషయం అక్కడ జరుగుతుందంట అని చెప్పిన వాసు మాటలకు సరే నేను చూసుకుంటాలే అని చెప్పాడు. అక్కడ ఉన్న డ్రైవర్ పేరు కూడా అన్నీ అడిగి తెలుసుకున్నాడు శంకర్రావు. తర్వాత ఏం జరుగుతుంది? హరిబాబుకు నిజంగా యాక్సిడెంట్ అవుతుందా? శంకర్రావు కాపాడుతాడా? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.